హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు వెరైటీగా పుదీనాతో పులిహోర చేసి చూపిస్తానండి. ఈ నవరాత్రిలో మీరు అమ్మవారికి కొత్తగా ఈ పులిహోర చేసి నైవేద్యంగా పెట్టండి. రుచితో పాటు ఎంతో ఆరోగ్యాన్ని కూడా పొందుతారు. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని కూడా నొక్కండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కూడా తప్పకుండా పెట్టండి. ఈ పులిహోర పేస్ట్ని వారం పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. పుదీనాలో ఉండే మెంతాల్ గుణం వల్ల మనకు దగ్గు జలుబు రాకుండా చేస్తుంది. ముందుగా కడిగి పెట్టుకున్న కప్పెడు పుదీనాను మిక్సీ జార్లో వేసి పేస్ట్లా చేసుకోవాలి. మరి స్మూత్ పేస్ట్ లాగా చేసుకోకండి. వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పులిహోర కోసం ఒక నిమ్మకాయ మీ సైజును బట్టి పులుపుని బట్టి తీసుకోండి. ఒక పచ్చిమిర్చి రెండుగా చీల్చి పెట్టినాను. కాజు మీ ఇష్టం ఉంటే కాజు తీసుకోవచ్చండి. కాజు పూర్తిగా ఆప్షనల్ అండి, నేను కొద్దిగానే తీసుకున్నాను. కాజును ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. పుదీనాలో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కనుక మన శరీరానికి కావలసిన రాగి, పీచు, మాంగనీసు, పొటాషియం ఈ పుదీనా తినడం వలన లభిస్తుంది. ఇంకా కావలసిన పదార్థాలు ఈ స్పూన్తో 3 స్పూన్స్ పల్లీలు తీసుకున్నాను. అన్నీ ఇదే స్పూన్తో తీసుకున్నానండి. 2 స్పూన్స్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, చిటికెడు ఇంగువ. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడయ్యాక ముందుగా ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి. ఇలా ముందుగా ఆవాలు వేసి వేగనివ్వడం వల్ల పోపుకు మంచి అరోమా వస్తుంది. ఇలా ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసి ఎండుమిర్చి కూడా వేయాలి. తర్వాత అందులో చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా వేయించాక అందులో పల్లీలు కూడా వేసి స్టవ్ సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేయించాక అందులో శనగపప్పును వేసి కలిపి మినపప్పును కూడా వేసి వేగనివ్వాలి. తర్వాత అందులో కడిగి పెట్టుకున్న కొంచెం కరివేపాకును కూడా వేసి వేయించాలి. కరివేపాకు ఇలా చిటపటమని పోయేదాకా వేయించి తగినంత పసుపు కూడా వేసుకొని కలపాలి. తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి కలపాలి.
ఇలా 2-3 నిమిషాలు పచ్చిమిర్చిని వేయించాక అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కాజు కూడా వేసి కాసేపు వేగనివ్వాలి. ఇలా వేయించాక పుదీనా పేస్ట్ కూడా వేసి కలపాలి. అప్పుడప్పుడు పుదీనాని నమలడం వలన నోటి దుర్వాసన కూడా పోతుంది. ఇప్పుడు ఇందులో సరిపడినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. పుదీనా వలన చర్మంపై ఉన్న ముడతలు కూడా పోతాయండి. పుదీనాను తినడం వల్ల మన బాడీ ఎక్కువగా హీట్ కాకుండా చల్లగా ఉండే విధంగా ఉంచుతుంది. పుదీనాను ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి, చాలా తొందరగా వేగిపోతుంది. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజ్ వల్ల నేను ఇంకా ఇలాంటి ఎన్నో మంచి వీడియోలు చేస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమ్మ చెక్కను కూడా పిండుకోవాలి. మీ పులిహోర క్వాంటిటీని బట్టి నిమ్మరసం అనేది తీసుకోండి. ఈ పేస్ట్ బయటనే 1 వీక్ వరకు ఉంటుందండి, ఫ్రిడ్జ్లో ఇంకెక్కువ రోజులే ఉంటుంది. నోరు రుచిగా లేకుండా ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తినాలి. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో అన్నంతో పాటు దీన్ని కలిపి లంచ్ బాక్స్ పెట్టండి. మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా ఈ పేస్ట్ వెంట తీసుకొని పోయి వైట్ రైస్తో కలుపుకొని తినొచ్చండి. ఇది జర్నీ చేసే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. మీకు ఈ pudina pulihora నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా చేసుకుంటే నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. మీకు ఎలా వచ్చింది, నచ్చింది లేనిది కూడా నాకు అప్డేట్ చేయండి.